ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ ఈ వచనం నుండి మనం 3 పాఠాలు నేర్చుకున్నాం. మొదటగా, యేసు పూర్తిగా దేవుడు. యేసు దేవుని స్వభావాన్ని కలిగి ఉన్నాడని పౌలు ధృవీకరిస్తున్నాడు. అంటే అతను దైవికుడు. ఈ వచనం యేసు దేవుడు కాలేదని బోధిస్తుంది. అతను ఎల్లప్పుడూ దేవుడే. రెండవది, యేసు ఆధిక్యత కంటే వినయాన్ని ఎంచుకున్నాడు. అతను దేవుని యొక్క పూర్తి హక్కులు మరియు శక్తిని కలిగి ఉన్నప్పటికీ వ్యక్తిగత లాభం కోసం యేసు తన దైవిక స్థితిని పట్టుకోలేదు. నిజమైన గొప్పతనం అంటే అధికారాన్ని పట్టుకోవడం కాదు, ఉండడం గురించి ఇది మనకు చూపిస్తుంది. సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మూడవది, నిస్వార్థ వైఖరి క్రీస్తుని ప్రతిబింబిస్తుంది. యేసు తన దైవిక స్థితిని ఆధిపత్యం చేయడానికి లేదా నియంత్రించడానికి ఉపయోగించలేదు. బదులుగా అతను తనను తాను తగ్గించుకున్నాడు. విశ్వాసులుగా ఇతరులకు సేవ చేయాలనే అహంకారం మరియు స్వార్థాన్ని విడనాడడం ద్వారా మనము ఈ ఉదాహరణను అనుసరించమని పిలువబడ్డాము. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్.